Hyderabad లో కబ్జా రాయుళ్ల చెరలో వందలాది చెరువులు కనుమరుగవుతున్నాయి. నగరంలో 60% పైగా తటాకాలు ఇప్పటికే కనుమరుగయ్యాయి. 44 ఏండ్లలో అనేక తటాకాలు కనిపించకుండా పోయి కాలగర్భంలో కలిసిపోయాయి. చెరువుల్లో కబ్జా రాయుళ్లు అడ్డగోలుగా బహుళ అంతస్తుల నిర్మాణాలు చేపడుతున్నారు. దీంతో చెరువులు నీటి కుంటల్లా మారుతున్నాయి. కబ్జాలతో భాగ్యనగర ఖ్యాతి కాలగర్భంలో కలిసిపోతోంది. రాను రాను కబ్జాల పర్వం ఎక్కువ కావడంతో Hyderabad నగర భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారనుంది. ఈ క్రమంలో లేక్ సిటీపై NRSC ఇచ్చిన నివేదికలో నమ్మలేని నిజాలు బయటపడ్డాయి.
జలవనరుల కాలగర్భంలో కలిసిపోతున్న చెరువులు.
ఈ నేపథ్యంలో Hyderabad సిటీలోని చెరువులను కాపాడే దిశగా జల వనరులను పరిరక్షించేందుకు hmtv ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టింది. జీవం కోల్పోతున్న చెరువులపై 3 నెలలుగా hmtv చెరువు గుండె చెరువు పేరుతో వరుస కథనాలు ప్రసారం చేసింది. hmtv ఉద్యమంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. కబ్జా అవుతున్న చెరువులను కాపాడేందుకు హైడ్రాను ఏర్పాటు చేసింది టీజీ సర్కార్. ప్రభుత్వ ఆదేశాలతో హైడ్రా అధికారులు చెరువులను కాపాడే దిశగా ముందడుగు వేశారు. ఇప్పటికే కబ్జాకు గురైన కొన్ని చెరువులను హైడ్రా అధికారి పరిశీలించారు. కబ్జా రాయుళ్లకు నోటీసులు ఇచ్చారు. కబ్జాకు గురైన చెరువుల్లో కొంతమంది నిర్మించిన భవనాలను కూల్చివేయడానికి రంగం సిద్ధం చేశారు. ఇవాళ సాయంత్రం 5 గంటలకు చెరువుల కబ్జాలపై ఎక్స్క్లూజివ్ లైవ్ రిపోర్ట్ను అందించనుంది మీ hmtv. Hyderabad లో కబ్జా రాయుళ్ల చెరలో వందలాది చెరువులు కనుమరుగవుతున్నాయి. నగరంలో 60% పైగా తటాకాలు ఇప్పటికే కనుమరుగయ్యాయి. 44 ఏండ్లలో అనేక తటాకాలు కనిపించకుండా పోయి కాలగర్భంలో కలిసిపోయాయి. చెరువుల్లో కబ్జా రాయుళ్లు అడ్డగోలుగా బహుళ అంతస్తుల నిర్మాణాలు చేపడుతున్నారు. దీంతో చెరువులు నీటి కుంటల్లా మారుతున్నాయి. కబ్జాలతో భాగ్యనగర ఖ్యాతి కాలగర్భంలో కలిసిపోతోంది. రాను రాను కబ్జాల పర్వం ఎక్కువ కావడంతో Hyderabad నగర భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారనుంది. ఈ క్రమంలో లేక్ సిటీపై NRSC ఇచ్చిన నివేదికలో నమ్మలేని నిజాలు బయటపడ్డాయి.